Hello all, welcome back to Akhila Sanjay YouTube channel. నోటికి ఏం తినబుద్ధి పుట్టినప్పుడు మనమైతే కోడిగుడ్డు ఎల్లిపాయ కారం అయితే చేసుకుంటాం కదండి. ఆ విధంగా అయితే నేను కోడిగుడ్డు ఎల్లిపాయ కారం అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే కోడిగుడ్లు ఉడికించుకుందాము. నేనైతే 7 గుడ్లు ఉడికించుకుంటున్నానండి. ఇలాగా స్టవ్ పైన వేసి సాల్ట్ వేసి ఉడకపెట్టుకుందాము గుడ్లు అయితే. ఈ కోడిగుడ్డు ఎల్లిపాయ కారం ఎవరికి రాదు అనుకోకండి, రాని వాళ్ళ కోసం నేనైతే చేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేసి ఉడకపెడదాము. తర్వాత ఎల్లిపాయ కారానికి కావాల్సినవి ఎల్లిపాయలు, తొక్కు చేసుకున్న ఎల్లిపాయలు అనమాట. నేను ఒక 15 రెబ్బలు తీసుకున్నాను, తొక్కు తీసేసిన ఎల్లిపాయల రెబ్బలు. చిన్నవైతే ఒక 2 వేసుకోండి, పెద్దవైతే ఒకటి సరిపోతుందన్నమాట. ఈ పాయలు చూడండి లావు లావు ఉన్నాయి కదా పాయలు. ఇవైతే నేను ఒక గడ్డ తీసుకున్నాను అనమాట, 15 పాయలు తీసుకున్నాను. తర్వాత మీ స్పైసీనెస్కి తగినట్టు కారం అయితే వేసుకోండి. ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. నేనైతే కారం పొడి వేసుకుంటున్నానండి. చాలా స్పైసీగా ఉంది కారం, అందుకని నేను ఒక 1.5 స్పూన్ అయితే వేసాను అనమాట. ఇది యాక్చువల్లీ రోట్లో దంచుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మన దగ్గర రోల్ అంత అవైలబుల్ లేదు కాబట్టి నేనైతే మిక్సీ జార్లో కొంచెం లైట్గా బ్లెండ్ చేసుకుంటున్నాను అనమాట. ఇది జ్వరం వచ్చినప్పుడు, ఏం తినబుద్ధి పుట్టినప్పుడు ఇలాగైతే కోడిగుడ్డు ఎల్లిపాయ కారం చేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటుంది. నోటికైతే కమ్మ కమ్మగా ఉంటుంది అనమాట. కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేశానండి. నేను 7 గుడ్లు తీసుకున్నాను కదా, 7 గుడ్లకి ఒక టేబుల్ స్పూన్ అండి, టేబుల్ స్పూన్ కాదండి సారీ, టీ స్పూను. అంటే టీ స్పూన్ అంటే మినిమం కొంచెం ఒక 4-5 పించెస్ ఉంటుంది అన్నమాట జీలకర్ర. జీలకర్ర యాడ్ చేసుకుందాము. తర్వాత టేస్ట్కు సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసేస్తున్నాను, గ్రైండ్ చేసేస్తున్నాను అనమాట. మొత్తము ఇప్పుడులోనే గ్రైండ్ చేసేస్తున్నాను సాల్ట్. ఇందాక మనం బాయిల్ చేసుకున్నప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేసాం కదా, అది పైన ఓన్లీ వాటర్లో ఉంటుందండి. గుడ్డు త్వరగా ఉడకడానికి అయితే వేసాను అనమాట. మీకు టేస్ట్ సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. తర్వాత ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాము. ఆనియన్స్ సన్నగా పొడవుగా అయితే కట్ చేసేసుకుందాము.
నేను ఒక 4 ఆనియన్స్ అయితే తీసుకున్నానండి, ఎర్రగడ్డలు. దీన్ని ఉల్లిపాయ అంటారు, ఎర్రగడ్డ అంటారండి. మా రాయలసీమ పద్ధతిలో ఎర్రగడ్డ అని చెప్పాను, అది ఏంటి అనుకోకండి. ఆనియన్స్ సన్నగా తరుముకున్నాం కదా, కొంచెం కరివేపాకు కూడా తీసుకుంటున్నాను. చూడండి, ఇందాక గ్రైండ్ చేసుకున్నాను కదా, అది ముద్ద అయితే ఇలాగ వచ్చింది ఎల్లిపాయ కారము. తర్వాత ఒక బాండెల్ పెట్టేసుకొని బాండెల్లో అయితే ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మనం ఇందులోకి ఆనియన్స్ కూడా యాడ్ చేసేస్తాము. ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం కాదండి, చాలా గ్రేవీ చాలా బాగుంటుంది ఇది వేడి వేడి అన్నంలోకి అయితే. ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు వేగాలన్నమాట ఆనియన్స్. నేను ఏం ఆయిల్ తీసుకున్నాను అనుకోకండి, పల్లీల ఆయిల్ అయితే తీసుకున్నాను అనమాట. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోండి. మొన్న నేను టమోటా నిల్వ పచ్చడి పెట్టాను, ఎంతమంది చూసారండి? చూడకపోతే వెళ్ళి నా ఛానల్లో చూడండి, టమోటా నిల్వ పచ్చడి చాలా బాగా కుదిరిందనమాట. కరివేపాకు కూడా యాడ్ చేశాను చూడండి. టమోటా నిల్వ పచ్చడి ఒకటి చేశాను, ఫ్రూట్ కస్టర్డ్ ఒకటి చేశాను, చాలా బాగా వచ్చాయండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. అమ్మమ్మ కాలం నాటి చేపల పులుసు కూడా చేశాను, అది కూడా చూడండి. తర్వాత పసుపు యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ఫస్ట్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేసి చూడండి. ఫస్ట్ సబ్స్క్రైబ్ అయితే చేసి చూడండి అబ్బా. కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను, అది కూడా వేగాలన్నమాట పచ్చి వాసన పోయేంత వరకు. నేను పెట్టి చాలా రోజులైంది ఛానల్ అయితే, కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత నూరుకున్నాను కదండి ఎల్లిపాయ కారము, అదైతే వేసేసాను అనమాట ఆయిల్లో. అది పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం వేపుకుందాము. కొంచెం ముద్దుగా ఉంది కదా, కొంచెం ఆయిల్లో కలిసేంత వరకు బాగా మిక్స్ చేసుకోండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి అబ్బా. ఇది కొంచెం పచ్చివాసన పోయాక మనం కోడిగుడ్డుని కొంచెం కాట్లు పెట్టుకొని ఇందులోకి అయితే వేసుకుందాము.
మా పిల్ల గిల్లేసుకొని తినేసింది కొంచెం. నేను మీతో మాట్లాడుతున్నాను, ఒక సైడ్కి మా పిల్ల వచ్చి ఒక గుడ్డు సగం అలా చీల్చుకొని తినేసింది అనమాట. అందుకని అది అట్లుంది, ఏమనుకోకండి. పిల్లలకి గుడ్లు పెట్టండి, చాలా మంచిది హెల్త్కి. డైలీ ఒక ఎగ్ పెట్టండి, మంచి ప్రోటీన్ పిల్లలకి. తినని పిల్లలు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ విధంగా అయితే చేసి పెట్టండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మరీ గుడ్డుని డిస్టర్బ్ కాకుండా కలపండి, లేకపోతే గుడ్డు చిరిగిపోతుంది. చూడండి, గుడ్డు మాత్రం డిస్టర్బ్ అవ్వకూడదు, కానీ మొత్తం గ్రేవీ అయితే గుడ్లకు పట్టాలన్నమాట. కొంచెం వేగనిద్దాము. ఇంతేనండి, యమ్మీ యమ్మీగా ఉండే కోడిగుడ్డు ఎల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలోకి కానీ తింటుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికి పప్పుచారుతో కానీ చారుతో కానీ దేంతో ఉట్టిదైనా తినచ్చండి, చాలా రుచిగా ఉంటుంది ఈ కోడిగుడ్డు ఎల్లిపాయ కారం అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ వీడియో అయితే కంపల్సరీ చూడండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. Please subscribe.